నమస్తే, welcome to sreechannel. Maheshwaram ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్ని చికిత్సలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన లక్ష్మారెడ్డి అన్నారు. ఇవాళ CHCని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులతో కలిసి కేఎల్ఆర్ సందర్శించారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ ఆసుపత్రికి అవసరమైన వైద్య సదుపాయాలు, డయాలసిస్ యంత్రాలు 5 నుంచి 10కి పెంచేందుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. రోగులకు అందిస్తున్న సేవలపై ఆరా తీశారు. తక్షణం అవసరమైన వైద్య పరికరాలు, మౌలిక వసతులు కేఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయాలని తన వ్యక్తిగత సిబ్బందిని లక్ష్మారెడ్డి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్య సిబ్బంది, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
విద్య, ఆరోగ్యం ప్రయారిటీగా చూడాలనేది మా ఆలోచన. అందులో భాగంగా ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేయటానికి ఎక్విప్మెంట్ లేకుంటే కూడా మా సంస్థ ద్వారానే డొనేట్ చేయటం జరిగింది. అదేవిధంగా బ్లడ్ స్టోరేజ్ ఫెసిలిటీ కూడా ఇమ్మీడియట్గా మేము మా ట్రస్ట్ ద్వారానే క్రియేట్ చేసిస్తాం. ఇక్కడ ఉన్న సమస్యలు అన్నిటిని కూడా ఒకటి ఒకటిగా పరిష్కరిస్తాం. ఇది ఒక మంచి హాస్పిటల్గా కన్వర్ట్ అయ్యే వరకు మా ప్రభుత్వం అన్ని విధాల వీళ్ళకు అందుబాటులో ఉంటూ అన్ని శాంక్షన్ చేయడానికి కూడా హెల్త్ మినిస్టర్ గారు ఒప్పుకున్నారు. షార్ట్లీ హెల్త్ మినిస్టర్ గారు ఈ హాస్పిటల్ను కూడా విజిట్ చేయడానికి ఒప్పుకున్నాడు కనుక అంత లోపటనే ఇవన్నీ వసతులు కల్పించడానికి మేమంతా ప్రభుత్వం ద్వారా, ప్రైవేటు ద్వారా.